హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి, ఈరోజు సోమవారం కదా, ఉదయాన్నే వర్షం పడిందండి. Welcome back to my channel అండి, Vijayalakshmi Malluri. ఇంకా ఉదయాన్నే వర్షం పడుతుందండి. ఇంకా గబగబా నేను బయటికి రాగానే ఇంకా వర్షం పడతా ఉందన్నమాట. అప్పటికే ఒక రౌండ్ పడి వెళ్ళిపోయింది. మన ఆంధ్రాకి ఋతుపవనాలు వచ్చినాయి కదండి, ఇంకా దాని నిమిత్తంగా ఇంకా వర్షం పడుతుంది అనమాట ఉదయాన్నే. ఈరోజు మామూలుగా ముగ్గుతో నా వీడియో స్టార్ట్ అయింది కదా, ఇంక ఈరోజు వర్షంతో స్టార్ట్ అయిందనమాట. ఇంకా అదిగోండి మా మామిడి చెట్టు కొంచెంగా చూపిస్తున్నానండి. అయితే ఋతుపవనాలు స్టార్ట్ అయినాయి కదండి, ఇంకా స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక వర్షాలు పడుతున్నాయండి. అయితే ఈరోజు సోమవారం కదా, ఈరోజు సోమవారం ఉదయాన్నే ఇంకా పడుతూ ఉందండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి వర్షం పడతానే ఉందండి. ఇంకా డమడమా డమడమా అని మోగినాయి, పిడుగులు పడ్డాయి. ఇంకా నాలుగు పిడుగులు, ఇంకా అక్కడి నుంచి వర్షం పడతానే ఉంది. ఇక ఇంకా మనకి వేడి నుంచి కాస్తంత కూల్ కూల్గా వాతావరణం మొదలైందని అనుకోవాలండి. ఇంకా ఈరోజు ఇంకా ఇడ్లీకి పోసానండి. ఈరోజు సాంబార్ ఇడ్లీ చేద్దామని ఇడ్లీకి పోసాను టిఫిను. ఇంకా వేడి వేడిగా వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా వేడి వేడిగా మనం ఏదో ఒకటి తినాలనుకుంటాం కదండి. ఏ పకోడీయో లేకపోతే ఏ బజ్జీయో అలా స్నాక్ ఐటెం చేసుకుని తింటూ ఉంటాం కదా. కానీ ఈరోజు నా నా డైలీ ఇలా స్టార్ట్ అయింది. అంటే ముందు రోజే ఇడ్లీ పిండి వేసి పెట్టుకున్నానండి. వేసి పెట్టుకున్నాను కదా అని చెప్పి ఇక సాంబార్ చేద్దాము, ఇడ్లీలో ఇడ్లీ సాంబార్ అనమాట ఈరోజు టిఫిన్. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా thank you అండి అందరికీ, మీరు ఎంతో సపోర్టివ్గా ఉంటున్నారు. అసలు నేను ఛానల్ ఆపేద్దామని అనుకున్నాను, కానీ మీ సపోర్ట్ వల్లే నేను ఈ మాత్రమన్నా రాగలిగాను. చాలా సపోర్ట్ చేస్తున్నారు. అది కాక చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. చాలా అంటే చాలా thanks అండి. ఇంకో విషయం అండి, నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. నా కోసం చిలకలూరిపేటకి వచ్చారటండి. నన్ను కలవాలని, వాళ్ళకి అడ్రస్ తెలియలేదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారంట. సారీ అండి, అడ్రస్ అది పెడతాం అంత సేఫ్ కాదేమోనని చెప్పి నన్ను ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు.
యూట్యూబ్లో అంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కదండి, ఫోన్ నెంబర్ ఇస్తే ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంచెం నాకు భయంగా ఉందండి. అందువల్లనే నేను చాలా సార్లు చాలామంది అడిగారండి కామెంట్స్లో, ఫోన్ నెంబర్ పెట్టండి, కలుస్తాము, వస్తాము, మీతో మాట్లాడాలని చాలా చాలా అభిమానం చూపిస్తున్నారండి. చాలా చాలా thanks అండి మీకు. మరీ మరీ కోరుకుంటున్నాను, మరీ మరీ చెప్పుకుంటున్నాను thanks. Phone number ఇవ్వటం అంత సేఫ్ కాదండి, కానీ ట్రై చేస్తానండి మా వారిని అడిగి. మీరు ఫోన్ నెంబర్ అడుగుతున్నారు కదా, నన్ను కలవాలని వచ్చిన వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నానండి. ఇంగ్లీష్లో పెట్టద్దండి కామెంట్స్ ప్లీజ్ అండి. నాకు తెలుగులో పెడితేనే నేను రిప్లై ఇవ్వగలనండి. అది ఎంత మంచి కామెంట్ అయినా నాకు అర్థం కాదు కదా, అందుకని నేను రిప్లై ఇవ్వలేను. తెలుగులో పెడితే వెంటనే రిప్లై ఇవ్వగలనండి. అందుకనే నేను మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మీ అభిమానానికి ఎంతో ఎంతో రుణపడి ఉన్నానండి నేను. చాలా సపోర్టివ్గా ఉంటున్నారు, కలవాలని కోరుకుంటున్నారు, ఫోన్ నెంబర్స్ అడుగుతున్నారు. మా వారిని కనుక్కొని ఏమన్నా కుదిరిద్ది అని అనుకుంటే ట్రై చేస్తానండి ఫోన్ నెంబర్ ఇవ్వటానికి, సరేనా? చాలా అంటే చాలా thanks అండి. ఇంకా వెయ్యి సబ్స్క్రైబర్లు అవ్వటానికి ఇంకా కొద్ది టైమే ఉందండి, అదే కొంచెమే ఉన్నాయి కదా సబ్స్క్రైబర్లు, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఎంత చెప్పినా తక్కువేనండి. మీరు మీరు చేసే సపోర్టుకి, మీరు చూపించే ఆదరణకి, మీరు చూపించే ప్రేమకి చాలా అంటే చాలా రుణపడి ఉన్నానండి నేను. చాలా thanks అండి. కామెంట్స్ మాత్రం తెలుగులోనే పెట్టండి. తెలుగులో పెడితే నేను వెంటనే రిప్లై ఇవ్వగలనండి ఏదైనా కానీ, సరేనా? కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ పెట్టండి అబ్బా. లైక్స్ పెడితే కొంతమందికి రీచ్ అయిద్దంటండి వీడియో, అందుకని లైక్స్ పెట్టమని మరీ మరీ అడుగుతున్నాను. ఇదిగోండి ఇంకా అన్నీ చూసారు కదా వీడియోలో, మీతో మాట్లాడుతూ ఆ క్లిప్పింగ్ అంతా వెళ్ళిపోయింది. ఇంకా అదిగోండి ఇంకా అన్నీ ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు పిసికి నేను కుక్కర్లో రెండు విజిల్ వచ్చిన దాకా ఉడికించుకుంటానండి నేను సాంబార్ ముక్కలు. అయితే ఉప్పు పులుపు పడితే కమ్మగా ఉంటాయండి ముక్కలు, అందుకనే నేను అలా పులుసులో ఉడికిస్తానన్నమాట కుక్కర్లో. ఆ కుక్కర్ కూడా పొంగిపోదండి ఏమి. ఇంకా ఇంకా అదిగోండి పప్పుచారుకి సాంబారు, పప్పుచారు కాదు సాంబారు. ఇంకా అన్నీ తాలింపు పెట్టుకుంటున్నాను. అయితే ఇంట్లో కూరగాయలు అవి కాసిన అవి కాసిన ఉన్నాయి అనుకోండి, నేను ఇలా పెట్టేస్తూ ఉంటాను. నా వీడియోస్లో ఉన్నాయండి పప్పుచారు ఎలా పెట్టుకుంటానని వీడియోస్లో కూడా ఉన్నాయి, అంటే కొత్తగా పెట్టినప్పుడు కదండి. ఇవాళ నా స్టైల్లో సాంబారు సాంబార్ ఇడ్లీ అనమాట నా స్టైల్లో.
ఇంకా ముక్కలన్నీ ఉడికిపోయినాయి. అలాగే నేను పప్పుని ఉడికించు విడిగా ఉడికించుకొని చప్పడి పప్పు మిక్సీ పట్టుకుంటానండి. నేను మిక్సీ పట్టుకొని ఇంకా వాటిల్లో కలిపేస్తాను అనమాట ముక్కల్లో. అయితే మొక్క పప్పు ఏంటంటే తొలకలు తొలకలుగా లేకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను మిక్సీ పట్టుకుంటానండి. తొలకలు తొలకలుగా ఉంటే మా వారు అసలు అబ్బో, మా వారికి వంటలు వచ్చండి, బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఇంక మా వారికి మెప్పు చెప్పలేమన్నమాట, భయం నాకు వంట చేయాలంటే, అంత ప్రొఫెషన్ అనమాట. మా వారి వంటల్లో అంత స్పెషలిస్టు, చాలా అంటే చాలా బాగా చేస్తారండి. అందుకని మా మా హనుమంతుడి ముందు కుప్పిగంతులు పనికిరావు కదా, అంతేనా? మా వారికి ఇంకా అన్ని వంటలు వచ్చు కదా, చాలా అంటే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తానండి నేను వంటలు. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు కదండి, ఇద్దరు అమ్మాయిలేను, నాకు ఇద్దరు పాపలే. అయితే ఆ పాపలు ఉన్న నాళ్ళు నేను వంటగదిలోకి అసలు రాలేదండి. నేను మగ్గాలు నేసేదాన్ని కదా, అంటే నాకు పవర్లు మగ్గాలు మాకు సొంతం ఉన్నాయండి ఎప్పటి నుంచో, రెండు వేల ఎనిమిది నుంచే మాకు సొంత మగ్గాలు ఉన్నాయి. ఆ సొంత మగ్గాల్లో నేను నేసుకుంటూ ఉండేదాన్ని. ఇంక మా పాపలు ఇద్దరేమో ఇంక నన్ను వంట దగ్గరికి రానిచ్చేవారు కాదు, వాళ్ళే చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా పాటలు చూడాలి. ఇంకా చూడండి, ఇంకెందుకులే చెప్పడానికి అలిం కాదు, ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చి నేర్చుకున్నట్టుగా ఉందండి సామెత. అందులో మా వారికి వంటలు వచ్చు కదా, ఇంకా ఆ వంటలు వచ్చి ఏంటి ఈ కూరలు ఏంటి ఈ కథ ఏంటి అనేవాళ్ళు మా వారు. ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ కొత్తగా నేర్చుకున్నాననే చెప్పాలి. ఒక విషయం చెప్పాలంటే మళ్ళీ కొత్త కొత్తగా అన్నీ నేర్చుకున్నట్టుగానే నేర్చుకున్నానండి. ఇంకా ఉప్పు వేస్తే కారం ఎక్కువ అయ్యేది, కారం వేస్తే ఉప్పు ఎక్కువ అయ్యేది, ఇంకా ఆ పాటలు చెప్పటానికి వీలు లేదనమాట. అలా అయిందనమాట నా పరిస్థితి. కొంచెంగా ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, అయిపోయింది. ఇంకా అదిగోండి సాంబారు అయిపోయినాయండి. నా స్టైల్లో నేను సాంబారు ఇడ్లీ అనమాట, సాంబార్ ఇడ్లీ. బయట అంతా వాతావరణం కూల్ కూల్గా ఉంది కదా, ఇంకా అందుకని వేడివేడి సాంబారు వేడివేడి ఇడ్లీ అనమాట. అయితే చానాళ్ళు అయిందండి సాంబార్ ఇడ్లీ చేసి, ఇంకా అందుకని చేశాను ఈరోజు టిఫిను సాంబార్ ఇడ్లీ అనమాట. మీరు ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు కదండి, ఫోన్ నెంబర్ ఇవ్వటం అంత కరెక్ట్ కాదేమో, అందుకని నేను ఇవ్వటం లేదండి, కొంచెం భయపడుతున్నాను. అన్ని రకాలుగా మనం ఆలోచించుకోవాలి కదండి, అందుకని నేను ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు. మీరు మాట్లాడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వెంటనే తెలుగులో చెప్తే నేను వెంటనే రిప్లై ఇస్తానండి. మీరు ఏమన్నా కలవాలి అని అనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ కామెంట్లో చెప్తాను మీకు, సరేనా? ఇంకా అదిగోండి ఇంకా సాంబార్ అయిపోయినాయి, ఇడ్లీ కూడా ఉడికిపోయినాయండి. సాంబార్ కాస్త ఓ పక్కన ఇడ్లీ వేసేసాను. నా దగ్గర విజిల్ కుక్కర్ ఉందండి, ఇడ్లీ వేసుకునేది విజిల్ కుక్కర్ అనమాట. ఇంకా కుక్కర్లో పప్పు చే సాంబార్ చేస్తా, ఇంకా పక్కన వేసేసాను, ఉడికిపోయినాయి అనమాట. ఇంకా మా వారు రెడీగా కూర్చొని ఉండారు బయట.
ఇంకా మా వారికి పెట్టిస్తున్నానండి, నేను కూడా తినాలి, ఆకలి అవుతుందండి. ఇంకా సాంబార్ ఇడ్లీ అంటే లేట్ అయిపోయింది కదా, ఇంకా అలా జరిగిందనమాట ఈరోజు. ఈరోజు నా డైలీ వేర్ పనులు ఏంటి అనేది ఈ వీడియోలో పెడుతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, మీకు చాలా చాలా thanks అండి. ఎంత చెప్పినా తక్కువేను. మీ సపోర్టు ఇక ఇంకా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ భగవంతుడు కూడా అందరినీ, మనందరినీ కూడా బాగా చూడాలి, చల్లగా ఉండాలి, పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి ఈరోజు వచ్చిన కామెంట్కి. ఎంతో ఆనందపడ్డాను, ఎంతో సంతోషపడ్డాను, కొంచెం కొంచెంగా బాధపడ్డానండి. అయ్యో నా కోసం వచ్చి కలవకుండా వెళ్ళిపోయారా అని బాధపడ్డానండి. నేను కామెంట్లో పెట్టానండి, ఆ అడ్రస్ ప్రకారం వస్తే మీకు వచ్చేసేయచ్చు మా ఇంటి దగ్గరికి. మీరు కనుక ఈ వీడియో చూస్తే మాత్రం మీకు ఆటోమేటిక్గా ఆ కామెంట్ చూడండి, నేను రిప్లై ఇచ్చాను, ఆ కామెంట్ చూడండి. ఆ కామెంట్ చూస్తే మీకు ఎలా రావాలనేది మీకు అర్థమైపోయింది. అలా వచ్చేసేయండి, నన్ను కలవచ్చు, ఈజీగా కలవచ్చండి. అక్కడికి వచ్చి అడిగితే ఎవరు చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారండి. అక్కడికి వచ్చి అడిగితే, రామాలయం గుడి దగ్గరకు వచ్చి అడిగితే ఎవరైనా చెప్తారు. ఇంకా అదిగోండి ఈరోజు సాయంత్రం అనమాట. ఇంకా సాయంత్రం సంధ్య దీపారాధన చేసుకోవాలి కదా, ఉదయాన్నే కుదరపోతే సాయంత్రం అయినా చేసుకుంటానండి నేను దీపారాధన కంపల్సరీగా చేసుకుంటాను. ఈరోజు సోమవారం కదా, ఇంకా అందుకని సాయంత్రం పూట సంధ్య దీపం వెలిగించుకున్నాను. అదిగోండి నా చిట్టి అమ్మవారండి, నా చి చిన్ని మందిరం, నా చిట్టి అమ్మవారు. అదిగోండి అదిగోండి అమ్మవారు. ఇంకా అదిగోండి అమ్మ కామాక్షమ్మ దీపానికి గాజులు మాలేశాను. ఇంకా అదిగోండి స్వామివారికి మా చెట్టుకు కాసిన మల్లెపూలు వచ్చినాయండి, ఇంకా మల్లెపూలు స్వామికి వేసాను. ఇగోండి మా బుజ్జిమండలు చాలా అయిందండి మీకు వీడియోలో చూపించి, కిటికీ దగ్గరికి వస్తాయి అని చెప్పా కదండి. ఇంకా ఇగోండి వచ్చినాయి సాయంత్రం టప్పుడు అనమాట వచ్చినాయి. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా వస్తాయండి. నేను ఉదయం సాయంత్రం వేస్తాను గింజలు, కాసినైతే సరిపోతాయి కదండి. ఇంకా వాటికి వేస్తాను, ఇంక వచ్చి తింటున్నాయి అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, బాయ్ అండి.